బాలకాండ. బాలకాండలో రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు పుడతారు. పుట్టిన తర్వాత కొన్ని సంవత్సరాలకి విశ్వామిత్రుడు వస్తారు. విశ్వామిత్రుడు వచ్చి దశరథ మహారాజుకి అడుగుతారు. అడిగితే రా కొంచెం బాధతో, అంటే చాలా ఉంటారు కదా, అయితే అప్పుడు పుడతారు. పుట్టిన తర్వాత విశ్ విశ్వామిత్రుడు దశరథ మహారాజు గారి దగ్గరికి వస్తారు. వచ్చి నేను ఒక యాగం చేస్తున్నాను, ఆ యాగాన్ని కాపాడమని అడు రాముడి వల్ల సాధ్యం అవుతుందంటే ఫస్ట్ ఒప్పుకోడు, నేను వస్తానని అడుగుతాడు. తర్వాత గురువు గారు మాటికి ఇచ్చిన ప్రకారం రాముని లక్ష్మణుని పంపిస్తారు. పంపించిన తర్వాత యుద్ధం విజయవంతం అవుతుంది. తర్వాత రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు సీతా స్వయంవరంకి వెళ్తారు. సీతా స్వయంవరం అయిపోయాక రాముడు రాముడికి సీతకి వివాహం అవుతుంది. అక్కడితో బాలకాండ సమాప్తం అవుతుంది. తర్వాత అయోధ్యకాండ. అయోధ్యకాండలో కైకేయి మందరి మాట విని భరతుడికి పట్టాభిషేకం అడుగుతుంది. రాముడిని పద్నాలుగు వేల వనవాసానికి పంపించేయమంటది. అప్పుడు దశరథుడు తన ఇష్టమైన కొడుకుని పంపించడం చాలా బాధపడతాడు. బాధపడి మూర్చిపోతాడు. కానీ తండ్రి మాటకు కట్టుబడి వనవాసానికి బయలుదేరుతారు. భర్త ఎక్కడ ఉంటే భార్య కూడా అక్కడే ఉంటుంది కాబట్టి రాముడు, సీత, లక్ష్మణుడు వనవాసానికి బయలుదేరుతారు. అక్కడితో అయోధ్యకాండ ముగుస్తుంది.
అరణ్యకాండ. అరణ్యకాండలోని సీతాదేవి, రాముడు, లక్ష్మణుడు ముగ్గురు అరణ్యానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రాముడు ఒక దగ్గరికి వెళ్తాడు అనమాట. వెళ్ళిన తర్వాత శూర్పణఖ అనే రాక్షసి రాక్షసి రాముడిని కోరుతాడు. రాముడు రాముడిని కోరితే అప్పుడు రాముడు అంటాడు, నాకు ఆల్రెడీ వివాహం అయిపోయింది, నేను నేను వివాహం చేసుకోలేను అంటే, అయినా శూర్పణఖ అతని మాట వినకుండా మొండి పట్టు పడుతుంది. అప్పుడు రాముడు లక్ష్మణుడికి చెబుతాడు. లక్ష్మణుడు శూర్పణఖ చెవులు ముక్కు కోసేస్తాడు. శూర్పణఖ బాధతో రావణాసురుడి దగ్గరికి వెళ్ళి చెప్తాడు. అక్కడితో అరణ్యకాండ.
తర్వాత కిష్కింధకాండ. కిష్కింధకాండలో సుగ్రీవుడి రాముడు మైత్రి ఉంటుంది. తర్వాత సీత జాడ వెతుకుతాడు, అలా కిష్కింధకాండలో ఉంటుంది. తర్వాత సుందరకాండ.
సుందరకాండలోని హనుమంతుడు సీతమ్మ వారిని వెతకడ వెతకడానికి వెళ్తాడు. తర్వాత
తర్వాత లంకా దహనం అవుతుంది. అక్కడితో సుందరకాండ ముగుస్తుంది. తర్వాత యుద్ధకాండ.
యుద్ధకాండలోని రావణాసురుణ్ణి హతమార్చడానికి రాముడు బయలుదేరుతాడు. తర్వా తర్వాత సంహరించేస్తాడు. సంహరించిన తర్వాత సీతాదేవిని అయోధ్య అయోధ్య.
అయోధ్యకి వెళ్ళిపోతారు. అక్కడితో యుద్ధకాండ ముగుస్తుంది. ఉత్తరకాండ. ఉత్తరకాండలో లవకుశులు జన్మిస్తారు. లవకుశులు జన్మించాక అక్కడ సీతాదేవిని అడవులకు పంపించేస్తారు. అప్పుడు సీతాదేవి భూమిలో కలిసిపోద్ది. అక్కడితో రాముడి పాత్ర ముగుస్తుంది.
Very good, nice nice, very nice.
ఇంతటి రామాయణం
మీ పేరు?
మౌక్తిక.
మీ పేరు తల్లి? Very good.